సార్ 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 మీరు చూడండి సార్, సార్ మీరు చూడండి మేడం. మేడం ఒకసారి చూడండి మేడం.
అలాగే ఇతర సీనియర్ నాయకులు, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అలాగే ఔషధ నియంత్రణ.
ఇన్స్పెక్టర్ కార్యాలయం ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి kavali పట్టణ ప్రజానీకానికి అందరికీ కూడా బీజేపీ, జనసేన, తెలుగుదేశం, అదేవిధంగా kavali పట్టణ ప్రజానీకానికి అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతాన్ని తెలియజేస్తూ ఈనాటి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి డ్రగ్ ఇన్స్పెక్టర్ వెంకటకృష్ణ గారు, ఏఎంసీ చైర్మన్ అలేఖ్య గారు, సోదరుడు మధుబాబు నాయుడు గారు, జనసేన పట్టణ అధ్యక్షులు సాయి గారు, బీజేపీ జిల్లా సెక్రటరీ మాల్యాద్రి గారు, సోదరుడు పట్టణ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ గారు, సోదరుడు తెలుగుదేశం పార్టీ జనరల్ సెక్రటరీ బాబురావు గారు, సోదరుడు రూరల్ మండల పార్టీ అధ్యక్షుడు రామకృష్ణ గారు, పెద్దలు నాయుడు రాంప్రసాద్ గారు, ముఖ్యంగా మెడికల్ అసోసియేషన్ ప్రెసిడెంట్ సోదరుడు చంద్ర గారు, సుబ్రహ్మణ్యం గారు, ఇంకా ఇతర పెద్దలందరూ కూడా గురుస్వామి గారు, ఇంకా ఉన్నటువంటి అందరు కూడా హర్ష బేగం గారు, అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ప్రభుత్వం మన మంచి ప్రభుత్వం శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో రాష్ట్ర ముఖ్యమంత్రిగా రోజు నుంచి నిరంతరం కోసం రాష్ట్ర ప్రజల కోసం, ప్రజల అభ్యున్నతి కోసం నిరంతరం కూడా శ్రమిస్తూ, ప్రజల యొక్క మాన ప్రాణాలు చాలా ఇంపార్టెంట్, ప్రజలను ఆరోగ్యవంతులుగా తీర్చాలి. ఎప్పటికప్పుడు ప్రజలలో మార్పులు తీసుకొస్తూ ఆరోగ్యవంతమైన సమాజాని కోసం నిరంతరం కూడా పర్యవేక్షిస్తూ ఒక మంచి యంగ్ అండ్ డైనమిక్ అయినటువంటి మంత్రిని సత్యకుమార్ గారిని ఆరోగ్య శాఖ మంత్రిగా నియమించి వారి ఆధ్వర్యంలో రాష్ట్రంలో విస్తారంగా ఒకవైపున మెడికల్ కాలేజీలు, రెండో వైపున హాస్పిటల్, government హాస్పిటల్స్ అన్నింటినీ కూడా అనుసంధానం చేస్తూ ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ కింద ఈరోజు ఎంతో మందికి జీవనోపాధిని కల్పిస్తూ ఆరోగ్యాలన్నీ కూడా ఇబ్బంది రాకుండా ఔషధాలను సప్లై చేస్తూ ఎవరు ఆరోగ్యాన్ని క్షీణించి పరిస్థితులు బాగలేక హాస్పిటల్ పాలైతే వారందరికీ ఆరోగ్యశ్రీ వర్తించకపోతే వారందరికీ కూడా సీఎం రిలీఫ్ ఫండ్ కింద నిధులు వెచ్చిస్తూ ప్రతి ఒక్క వ్యక్తికి ఆరోగ్యపరమైనటువంటి సూచనలు, ఆరోగ్యపరమైనటువంటి పరిస్థితులు ఉండే విధంగా తీర్చిదిద్దుతున్నటువంటి తరుణంలో kavali పట్టణంలో ఈ రోజున ఉన్నటువంటి మెడికల్ షాపులు కావచ్చు, అదేవిధంగా గొర్రెలకి, బర్రెలకి, ఆవులకి సంబంధించినటువంటి మెడికల్ షాపులు కావచ్చు, ప్రజలు కానీ జంతువులు కానీ ఏవైతే మందులు వేసుకుంటున్నాయో ఆ మందులు అన్నిటి మీద ఒక నిఘా ఉండాలి. ముఖ్యంగా నిఘా కారణం ఎక్స్పైర్ అయిన మందులు వాడుతున్నారు, నాణ్యత లేని మందులు వాడుతున్నారు, వాడేటువంటి మందుల్లో చెప్పినటువంటి ప్రిస్క్రిప్షన్లో చెప్పినటువంటి మెడిసిన్స్ ఉన్నాయా లేదా, నిరంతరం కూడా ఒక మెడికల్ షాప్ పెట్టాలంటే లైసెన్స్ మొదలుకొని నిరంతరం కొన్ని మెడిసిన్స్ ఎప్పుడు కూడా ఫ్రిడ్జ్లోనే ఉంచాలి. కానీ చాలా దిక్కుల ఫ్రిడ్జ్లో ఉంచకుండా ఎక్కడో స్టోర్ రూమ్లో పెట్టి సప్లై చేసినప్పుడు వాటిలో ఉండే కంటెంట్ తగ్గిపోవడం ఉంటుంది. అలా ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన వస్తువులు ఫ్రిడ్జ్లో పెట్టున్నారా లేదా, మెడికల్ షాప్లో ఫార్మసిస్ట్ ఉండాల్సిన వ్యక్తి ఉన్నాడా లేదా, ఎక్స్పైరీ మందులు ఏమన్నా సప్లై చేస్తున్నారా లేదా, నాసిరకమైన మందులు, దొంగ మందులు ఏమన్నా వాడుతున్నారా, వీటన్నిటిని నిరంతరం పర్యవేక్షించేందుకు kavaliలో ఈ డ్రగ్ కంట్రోల్ ఇన్స్పెక్టర్ని ఒకరు నియమించారు. వీరి ఆధ్వర్యంలో దాదాపు తొమ్మిది వందల షాపులు మన kavali డివిజన్, ఇటు కోవూరు మొదలుకొని ఉదయగిరి మొదలుకొని kavali వరకు ఉన్నటువంటి వాటిలన్నింటిలో ఒకటి వెటర్నరీ వైపు, రెండు మనుషుల వైపు, జంతువుల వైపు, మనుషుల వైపు, రెండు వైపున వాడేటువంటి మందులు కల్తీ లేకుండా చూడటమే వీళ్ళ కర్తవ్యం. ఆ కర్తవ్యాన్ని ఇప్పటి వరకు కూడా పర్మనెంట్ బిల్డింగ్ లేకపోతే ఈ రోజు ఒక పర్మనెంట్ బిల్డింగ్ ని ఏర్పాటు చేసి ఈ రోజు గౌరవనీయులు మంత్రివర్యులైనటువంటి సత్యకుమార్ గారి చేతుల మీదుగా కర్నూలులో నుంచి వర్చువల్ గా పదకొండు సెంటర్లు, మన kavaliలో ఉన్నటువంటి సెంటర్ లాంటి సెంటర్లు పదకొండు సెంటర్లతో పాటు వివిధ రకాలైనటువంటి అన్నింటినీ కూడా ఈరోజు ప్రారంభించడం జరిగింది.
ఈ సందర్భంగా ప్రజానీకానికి అందరూ కూడా అవేర్నెస్ చాలా అవసరం. ఏదో మందులు మింగుతున్నా ఆ మందుల వల్ల జబ్బులు తగ్గటం లేదనో అపోహల కంటే మనం వాడే మందు వాళ్ళు చెప్పినటువంటి స్ట్రిప్ మీద ఉన్నటువంటి నామ్స్ ప్రకారం ఉందా లేదా అని తెలుసుకోవాలంటే మన డ్రగ్ ఇన్స్పెక్టర్ కానీ మనం అప్లై చేస్తే ఆ టాబ్లెట్ లో చెప్పిన కంటెంట్ ఉందా లేదా తెలుసుకోమంటే వాళ్ళు విజయవాడలో ల్యాబ్ ఉంది, ఇప్పుడు కొత్తగా ఈరోజు మంత్రివర్యులు సత్యకుమార్ గారు వైజాగ్ ఒకటి, కర్నూలులో కూడా కొత్తగా ల్యాబ్లు ఏర్పాటు చేశారు. అంటే ఇప్పుడు రాష్ట్రంలో మనం ఏ రోజువారీ వేసేటువంటి మెడిసిన్ సంబంధించినటువంటి అనుమానాలు ఏమన్నా ఉంటే వాటిని నివృత్తి చేసుకునేందుకు ఇక్కడ అప్లై చేస్తే ఎమ్మటే వీళ్ళు ఈ మూడు కేంద్రాల్లో ఏదో ఒక కేంద్రాన్ని పంపించి ఈ దీంట్లో ఉండేటువంటి కంటెంట్ ఒరిజినల్ గా ఉంది లేదా ఇది నాణ్యమైన ట్యాబ్లెట్ లేదా ఇది నాణ్యత లేని ట్యాబ్లెట్, మీరు వాడే ఇంజక్షన్ మంచిది కాదు లేదా మంచిది అనేటువంటి సర్టిఫికేట్ ఇచ్చేదానికి అంతటా కూడా ఈ డ్రగ్ కంట్రోల్లో ఉంటుంది. అంటే ఇది మన ఈ యొక్క డిపార్ట్మెంట్ యొక్క ఔన్నత్యం, ఈ డిపార్ట్మెంట్ యొక్క ఉపయోగాలు మనం తెలుసుకోవాలి. కాబట్టి ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఇక్కడ ఉన్నారు కాబట్టి ఈ డిపార్ట్మెంట్ గురించి ఫస్ట్ అవగాహన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎక్స్పైర్ మందులు వాడి చాలా మంది ప్రాణాలు కోల్పోయారు. అదేవిధంగా నాణ్యత లేని మందులు అంటే నరసరావుపేట, గుంటూరులో కూడా వేరే బ్రాండ్ కంపెనీలు అన్ని తయారవుతున్నాయి. ఇటువంటి మందులు కూడా ఎక్కడో దగ్గర కొంతమంది వాడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎప్పటికప్పుడు మనం అవేర్నెస్ తీసుకొని వాటి మీద నిఘా పెట్టగలిగితే kavali పట్టణంలో ప్రజానీకం అంతా కూడా ఆరోగ్యవంతులుగా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఒక్కోసారి మనం టాబ్లెట్ వేస్తుంటే ఎంత వేసినా జ్వరం తగ్గటం లేదు, ఎంత వేసినా టాబ్లెట్ తలనొప్పి తగ్గటం లేదంటే కారణం దాంట్లో ఏదన్నా ప్రాబ్లం ఉందనేది మనకు ఒక అనుమానం రావాలి. అటువంటి అనుమానాలను నివృత్తి చేసుకునేటట్టుగా ఈరోజు ఈ డ్రగ్ ఇన్స్పెక్టర్ ఆఫీసుని మన kavaliలో ఏర్పాటు చేసుకోవడం నిజంగా చాలా శుభపరిణామం. రెండు వేల పదమూడు నుంచి ఉన్నప్పటికీ కూడా దీన్ని ఏ రోజు కూడా ప్రజల ముంగిటిలో ప్రజల అవసరాలు తీర్చే విధంగా దీన్ని యూటిలైజ్ చేయలేదు. ఇక నుంచి దీన్ని ఎప్పుడు కూడా మన అందరం కూడా దీన్ని సద్వినియోగం చేసుకుని kavali పట్టణంలో ఉన్న ప్రజలు కానీ నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా ఆరోగ్యవంతులుగా ఉండే విధంగా, అదే విధంగా మూగజీవులైనటువంటి బర్రెలు కానీ, గొర్రెలు కానీ, ఆవులు కానీ, మేకలు కానీ, కుక్కలు కానీ వాటికి కూడా మందులు వాడుతున్నాం. ఆ మందుల్లో కూడా ఉండాల్సినటువంటి drugs లో ఉండాల్సినటువంటి కంటెంట్ ఉందా లేదనేది కూడా తెలుసుకోవాలనుకున్నప్పుడు దాన్ని కూడా మనం ఇక్కడ అప్లై చేస్తే వాళ్ళు within the ten days fifteen days లో దాంట్లో ఉన్న లోపాలు కూడా చెప్పేదానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా మనం దాన్ని సద్వినియోగం చేసుకున్నందువల్ల భవిష్యత్తులో ఎక్కడ కూడా అవి అవినీతికి తావు లేకుండా, ఎక్కడ కూడా నాణ్యతకి లోపం లేకుండా మంచి మెడిసిన్స్ ని తెచ్చి మన kavaliలో ఇటువంటి పరిస్థితులు ఇప్పటి వరకు రాలేదు. అయినప్పుడు కూడా మన నిఘా ఇప్పుడు ఉండటం చాలా మంచిది. కాబట్టి ఈ దీన్ని ఏర్పాటు చేసినందుకు ప్రభుత్వానికి మనం అందరం కూడా ధన్యవాదాలు తెలియజేయాలి. అదేవిధంగా kavali పట్టణంలో ఎప్పటికప్పుడు అభివృద్ధి చెందుతున్నటువంటి మన kavali పట్టణంలో ఇటువంటి ఆఫీసులు ఇంకా కూడా చాలా ఆఫీసులు తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అవన్నీ కూడా kavaliకి తెచ్చుకోగలిగితే kavali ప్రజలు ఇక్కడికే nellore కే పోకుండా అన్ని కూడా ఇక్కడే సౌకర్యవంతంగా పని పూర్తి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అన్ని ఆఫీసుల్ని kavaliకి తేవడానికి ప్రయత్నాలు కూడా మేము చేస్తూ ఉన్నాం.